Kaizer news special person ఇంటర్వ్యూలో భాగంగా ఈరోజు మనతో పాటు మున్నూరు కాపు రాష్ట్ర అధ్యక్షులైనటువంటి konda devaiah patel గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
అన్న కొండ దేవన్న, మీరు మున్నూరు కాపు సంఘం స్థాపించి దాదాపుగా రెండు దశాబ్దాలైంది. ఈ రెండు దశాబ్దాల కాలంలో మీరు సాధించింది ఏంటి?
మున్నూరు కాపు సంఘము దాదాపుగా ఇదివరకు నేను ఈ కుల సంఘంలో రాకముందు కూడా సంఘాలు ఉన్నాయి, కానీ అవి హైదరాబాద్ మట్టుకే పనిచేస్తుండే వాళ్ళు. జిల్లాల్లో కొద్దిగా ప్రాధాన్యత వాళ్ళకు వీళ్ళు వెళ్ళి పనిచేయలేకపోయినారు. అప్పుడు కూడా నేను ఈ మున్నూరు కాపు ఒక రైతు బిడ్డగా పుట్టినాను. మున్నూరు కాపు కులంలో మున్నూరు కాపులందరికీ కూడా ఒక న్యాయం చేయాలి, అందరూ ఒక ఐకమత్యంగా ముందుకెళ్ళాలి. ఈ తెలంగాణ రాష్ట్రంలో సుమారు మేము మొదటి స్థానంలో ఉన్న మున్నూరు కాపులు మరి గత పది పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కూడా రెండు వేల నాలుగు నుంచి కుల సంఘంలో పనిచేస్తున్నాను. మరి అప్పటి నుండి కూడా ఒక బిల్డర్గా ఎదిగి కూడా ఈరోజు ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసి మరి దీనిలో మున్నూరు కాపులందరూ కూడా రాజ్యాధికార దిశలో పనిచేయాలి, అందరిలో పేదరికం పోవాలనే దానిలో పనిచేస్తూ ఉమ్మడి తెలంగాణ ఏర్పడిన తర్వాత ఉమ్మడి పది జిల్లాల్లో ముప్పై మూడు జిల్లాలు కంప్లీట్ కమిటీలు వేయడము, ఐదు వందల ఎనభై నాలుగు మండలాల్లో సుమారు ఐదు వందల మండలాలు ఈరోజు సంఘాలు కమిటీలు స్థాపించడము, మరి ఇంకా మనకు పన్నెండు వేల గ్రామ సంఘాలు కూడా ఈరోజు అన్నీ ఉన్నాయి. మరి ఇదివరకున్న సంఘాలు కూడా ఉన్నవి, పనిచేస్తున్నవి. కానీ నేను మాత్రము ప్రతి జిల్లా మండల గ్రామ స్థాయిలో పనిచేయడం జరుగుతుంది. ఇప్పటివరకు కూడా కులంలో ఒక ఐక్యత అనేది, ఒక యూనిటీ అనేది వచ్చింది. మున్నూరు కాపులలో బలంగా ఈరోజైతే ఒక యూనిట్గా ఉన్నాము. ఈరోజైతే
మీరు మీరు సంఘాన్ని స్థాపించిన తర్వాత మీ మున్నూరు కాపులందరికీ కూడా ఏ రకమైనటువంటి న్యాయం జరిగింది?
ఇదివరకు గత అంటే స్వతంత్రం వచ్చినాక తర్వాత కూడా ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా మున్నూరు కాపులకు ఎక్కువ మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉండేవారు, మంత్రులు ఉండేవారు. ఒక ముఖ్యమంత్రి కాలేదు కానీ పిసిసి అధ్యక్షులు కూడా ముంజాల శివశంకర్ గారు, మరి అప్పుడు వి హనుమంతరావు గారు, కె కేశవరావు గారు, డి శ్రీనివాస్ గారు, పొన్నాల లక్ష్మయ్య గారు, మన అంతకుముందుకు అరుగుల రాజారాం గారు, అంటే వీళ్ళంతా కూడా దాదాపు మా మున్నూరు కాపులలో ఆరుగురు ముఖ్యమంత్రులు అయ్యే అవకాశం వచ్చినా కూడా కాలేకపోయినారు. లాస్ట్ దాకా వచ్చిన తర్వాత కూడా అక్కడి ముఖ్యమంత్రి పీఠం వరకు చేరుకోలేకపోయినారు. నేను మాత్రము మున్నూరు కాపులు అందరినీ ఒక యూనిట్గా ఉండాలి, అందరం ఐక్యత ఉండాలి. తెలంగాణ రాష్ట్రంలో మొదటి స్థానంలో ఉన్న మున్నూరు కాపులు రాజ్యాధికారంలో వెనుకబడిపోతున్నాము. మరి బీసీలలో ఈరోజు తెలంగాణ ఏర్పడిన తర్వాత అన్ని కులాలకు న్యాయం జరిగింది. అన్ని కులాలకు కూడా వాళ్ళ కార్పొరేషన్లు పథకాల రూపంలో కొన్ని వేల కోట్ల రూపాయలు వాళ్ళు వారందరికీ గౌరవ బీసీ కులస్తులందరికీ కూడా అప్పుడు పోయిన గత పాలకులు ఇచ్చినారు. మరి మాకు కూడా మేము ప్రయత్నం చేస్తాం కానీ ఎందుకో మాకు అప్పుడు కూడా పోయిన గత మన పోయిన ప్రభుత్వంలో కూడా ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, మంత్రి, మరి రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లు కూడా ఎక్కువనే వాళ్ళ దానిలో ఇచ్చినారు. కానీ మున్నూరు కాపులకు మాత్రము మాకు పథకాల రూపంలో మాత్రం బీసీలకు ఇచ్చినట్టు మాకు మాత్రం న్యాయం జరగలేదని మేము పోయిన అసెంబ్లీలో అప్పుడు శ్రీబాబు గారితో నాకు సన్నిహితంగా వారితో మంచి స్నేహభావం ఉండేది. వారి ద్వారా నేను అసెంబ్లీలో అసెంబ్లీ జరుగుతున్నప్పుడు వారికి చెప్పడం జరిగింది. వారు కూడా ఈ తెలంగాణలో మున్నూరు కాపులు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు, వాళ్ళ కార్పొరేషన్ కోసం దీర్ఘకాలికంగా వారు అడుగుతున్నారు, మరి వారికి కార్పొరేషన్ ఇవ్వాలి, ఫండ్స్ ఇవ్వాలి, మరి బాల బాలికలు కూడా ప్రతి జిల్లా కేంద్రంలో కూడా భూమి ఇవ్వాలి, హాస్టల్స్ భవనం కట్టుకోవడానికి ఇవ్వాలని వారు అప్పుడు శ్రీబాబు గారు అడిగినప్పుడు మాకు ఒక నమ్మకం అనేది కుదిరింది. ఎందుకంటే గత పాలకులు వాళ్ళు మాకు రాజ్యాధికారంలో ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఇచ్చినారు, మరి మంత్రి ఇచ్చినారు, రాజ్యసభ ఇచ్చినారు, కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చినారు, మరి ఇంకా మాకు జడ్పీ చైర్మన్లు కూడా వారు ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు మాత్రం ఏదైతే కాంగ్రెస్ పార్టీ మరి వాళ్ళు రాజాధికారంలో రావాలనుకున్నప్పుడు మా నాడిని దొరకబట్టుకొని శ్రీబాబు గారి ద్వారా మరి అక్కడ మాకు కొంతమంది ఎమ్మెల్యేలు, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ఈరోజు బీసీ శాఖ మంత్రివర్యులుగా ఉన్నారు, వారు మా వేములవాడ పోటీ చేస్తున్న ఆది శ్రీనివాస్ గారు, చాలామంది కూడా మేము కూడా బీఆర్ఎస్ పార్టీలో పది ఎమ్మెల్యే సీట్లు మున్నూరు కాపులకు అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వము ఇవ్వడం జరిగింది. మరి భారతీయ జనతా పార్టీ కూడా ఆరు ఎమ్మెల్యే సీట్లు వారు ఇవ్వడం జరిగింది.
మీ కమ్యూనిటీకి సంబంధించినంత వరకు మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు అని అన్నారు. ఇంతమంది ఉండి కూడా మీకు కార్పొరేషన్ అనేది ఎందుకు రాలేదంటారు?
మా వాళ్ళకు రాజాధికారంలో వాళ్ళు ఉంటే చాలా అనుకున్నారు, కానీ వాళ్ళు కార్పొరేషన్ కోసమని ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకుపోయే శక్తి వాళ్ళకు లేకపోయింది అసలు. అయితే అంటే అందరికీ న్యాయం చేస్తుండు కదా కేసీఆర్ గారు, ఈ మున్నూరు కాపులకు కూడా న్యాయం జరుగుతుందని అనుకున్నారు. కానీ మున్నూరు కాపులకు ఆ పది సంవత్సరాల్లో కూడా వారు అంటే రాజకీయంగా కొంత లబ్ధి పొందినారు పొందినాము, పదవులు ఇచ్చినారు. కానీ ఏదైతే పేదరికంలో ఉన్న వాళ్ళకు మాత్రం మాకు లబ్ధి అనేది పొందలేకపోయినాము. బీసీలకు మరి యాదవులు, గౌరవ కులస్తులు, బీసీ కులస్తులు, పద్మశాలీలు, మరి ముదిరాజు గంగపుత్రులు, ఇంకా ప్రతి ఒక్కరికి కూడా టెక్స్టైల్ రూపంలో కానీ కొన్ని వేల కోట్ల రూపాయలు, గొర్రెల రూపంలో కొన్ని వేల కోట్ల రూపాయలు, గౌడ్స్కు మనకు మన ఏది బార్ అండ్ రెస్టారెంట్ వైన్స్లో పది శాతం వాటా వచ్చిన ఆదాయంలో వారు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వారితో పాటుగా మున్నూరు కాపులు అంటేనే మా ప్రధాన వృత్తి వ్యవసాయము. మేము మాకు ఈ రా రాష్ట్ర ప్రభుత్వాలతోని ఎప్పుడు కూడా మాకు ఏ పథకాల రూపంలో కానీ మాకు దేనిలో కూడా మాకు న్యాయం జరగలేదు కాబట్టి మేము మా పిల్లలు చదివించుకోవడానికి, మా పిల్లల పెళ్ళిళ్ళు చేసుకోవడానికి, వాళ్లకు చేయడానికి మున్నూరు కాపు అంటే వ్యవసాయ భూములు ఉంటాయి, కానీ ఆ భూములన్నీ అమ్ముకున్నారు మా వాళ్ళు. అయితే నేను ముప్పై మూడు జిల్లాల్లో కూడా నేను ప్రతి జిల్లాలో ఇరవై సంవత్సరాల నుంచి నేను తిరుగుతున్నాను, అందరినీ కలుస్తున్నాను, వారందరూ చెప్తున్నారు. ఇక ఇంకా వేరే వేరే మన అందరు బీసీలకు ఈరోజు మైనార్టీ ఉంది, మైనార్టీలకు కోటా ఉంది, వాళ్ళకు ఫండ్స్ కార్పొరేషన్ ఈరోజు మన ఎస్సీ మందకృష్ణ మాదిగన్న వాళ్ళు కష్టపడి వాళ్ళకు కార్పొరేషన్ ఫండ్స్, వాళ్ళకు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఎస్టీ, మరి అక్కడ వీళ్ళందరూ కూడా మన మూడు నాలుగు కులాలకు ఎవరికి వాళ్ళుగా కార్పొరేషన్లు ఇచ్చినారు, పథకాలు ఇచ్చినారు. కాబట్టి వాళ్ళ పిల్లలు డెవలప్ అయినారు, ఉన్న భూములు అమ్ముకోలే, వాళ్ళు ఉన్న దానిలో ఈరోజు డెవలప్ అయినారు. రిజర్వేషన్లలో కూడా వాళ్ళకు ఉన్నది. ఈరోజు బీసీలలో మేము బీసీ ట్వంటీ, బీసీ డి ట్వంటీలో మా వరుసలో మా పిల్లలకి అసలు ఉద్యోగాలు రావే. అటువంటి పరిస్థితుల్లో మా పిల్లలు చదివించుకోవాలి, పెళ్ళిళ్ళు చేసుకోవాలి, వాళ్ళందరికీ చేయాలి, వాళ్ళకి ఏమన్నా చేయాలి, ఇల్లు కట్టుకోవాలన్నా ఏదన్నా చేయాలన్నా కూడా ఉన్న భూములన్నీ అమ్ముకున్నాం. ఈరోజు మాకు అదే కార్పొరేషన్ అప్పుడే మాకు ఇచ్చినట్టయితే పది సంవత్సరాల నుంచి కూడా మేము బయట అక్కడ ఆంధ్రప్రదేశ్లో కాపులకు ఇచ్చినట్టు ఐదు ఐదు వేల కోట్ల రూపాయలు అంటే ఒక యాభై వేల కోట్ల రూపాయలు అక్కడ ఆంధ్రప్రదేశ్ ఇచ్చింది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. మరి అప్పుడు పది సంవత్సరాలు మాకు ఒక రూపాయి రాలేదు. మరి ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టినారో మేము నమ్మకం కొద్దీ మా వాళ్ళు ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు పోటీ చేసినా కార్పొరేషన్ అనే ఒక దాని మీద అరే వాళ్ళు ఎమ్మెల్యేలు పోటీ చేస్తున్నారు కానీ మా గురించి పట్టించుకుంటారని మా వాళ్ళ కోపం మీద మా వాళ్ళకి సపోర్ట్ చేయకపోయే వరకు అందరూ ఓడిపోయినారు.
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో మీకు కార్పొరేషన్ గురించి ఇస్తామని చెప్పేసి అన్నారు. దాన్ని అమలు విషయంకై రేవంత్ రెడ్డిని కలిసేటువంటి ప్రయత్నం ఏమైనా చేశారా?
మాకు ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత వంద రోజుల లోపలనే కొన్ని వాళ్ళ స్కీమ్లన్నీ ఒక్కొక్కటి రిలీజ్ చేస్తూ మాట ఇచ్చిన ప్రకారంగా కూడా బీసీ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, దుద్దిల్ల శ్రీధర్బాబు గారు అసెంబ్లీలో మున్నూరు కాపుల గురించి మాట్లాడిన వారు రాష్ట్ర మంత్రివర్యులుగా ఉన్నారు, సీనియర్ మంత్రి. మరి వారు మా వేములవాడ నుంచి గెలిచిన మున్నూరు కాపు ముద్దుబిడ్డ ఆది శ్రీనివాస్ గారు ప్రభుత్వ వీపుగా అవకాశం ఇచ్చినారు. మరి వారు మమ్మల్ని పిలిచి సెక్రటరియట్లో వంద రోజుల లోపలనే పిలిచి మీకు మేనిఫెస్టోలో మేము పెట్టినాము, మీ కార్పొరేషన్ ప్రకటిస్తున్నాము అని చెప్పి నేను అందరినీ పిలుచుకొని వివిధ సంఘాల పేర్లు, పిల్లలు, మన రా మా కాచిగూడ సంఘం వీళ్ళందరూ కూడా పిలుచుకొని మేము అందరం పోయి కలిసినాము. అప్పుడు వారి తర్వాత మేము వాళ్ళు ప్రకటించినారు. దాని తర్వాత కూడా ఒక వెయ్యి మంది మేము వెళ్ళి గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి దగ్గరికి మా కాంగ్రెస్ పార్టీలో ఉన్న మా మున్నూరు కాపు ప్రజాప్రతినిధులు కొండ సురేఖ గారు, మరి దానం నాగేందర్ గారు, మరి ఇంకా వి హనుమంతరావు గారు, వీళ్ళందరూ కూడా ఆది శ్రీనివాస్ గారు, ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని తీసుకెళ్ళి ఆ ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్ళి కల్పించినారు. మేము ఫండ్స్ మాకు ఐదు వేల కోట్ల రూపాయలు మాకు ఇవ్వండి, పది సంవత్సరాల్లో మేము కనీసము అప్పుడు గవర్నమెంట్ ఇచ్చినట్టయితే యాభై వేల కోట్ల రూపాయలు మాకు వచ్చేది, మేము నష్టపోయినాము, మా కులము ఈరోజు ఆర్థికంగా వెనుకబడిపోయింది, మీరు ఇవ్వండి అని కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా మేము వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ దాని తర్వాత కూడా పార్లమెంట్ ఎన్నికలు వచ్చినప్పుడు మళ్ళీ కూడా మేము అప్పుడే అంతకుముందుకే డిమాండ్ పెట్టాము. శేర్బాబు గారు అసెంబ్లీలో చెప్పినట్టు ప్రతి వాళ్ళకి హాస్టల్ బిల్డింగ్ కట్టుకోవడానికి బాలబాలికల హాస్టల్కు భవనాలకు ల్యాండ్ ఇవ్వాలి, భూ పైసలు ఇవ్వాలి, ఫండ్స్ ఇవ్వాలని వారు మాట్లాడిన విధంగా వాళ్ళు ఒక ఒక జీవో పాస్ చేస్తారు. ఏమని? ప్రతి జిల్లా కేంద్రంలో రెండు ఎకరాల భూమి బాలబాలికల హాస్టల్ బిల్డింగ్ కట్టుకోవడానికి మున్నూరు కాపులకు మీరు ఇవ్వండి అని కలెక్టర్ ఆఫీసులకు అందరూ పంపించడం జరిగింది. మేము దానిలో కూడా అరే మా కార్పొరేషన్ ప్రకటించినారు, ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్లారు, మళ్ళీ రెండు ఎకరాల భూమిది కూడా వాళ్ళు అన్న ప్రకారం కూడా మాకు ఇస్తున్నారని చెప్పేసి అని పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మేము మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కూడా సపోర్ట్ చేసి గెలిపించినాము. దాని తర్వాత కూడా అంటే మా వాళ్ళు ఎక్కడ బీజేపీలో ఉన్న వాళ్ళను ఇద్దరిని ఎంపీలు కూడా గెలిపించుకున్నాము. తర్వాత కూడా మిగతా కూడా కాంగ్రెస్ పార్టీ కూడా మేము సపోర్ట్ చేస్తాము. కానీ దాని తర్వాత కూడా అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఊసెత్తలేదు. మరి అసెంబ్లీ సమావేశాలు అయినాయి, నేను అమెరికాలో ఉన్నాను. తర్వాత అప్పుడు మున్నూరు కాపు కార్పొరేషన్ సొసైటీ చేసినారు. అది కూడా మాకు సొసైటీ చేసినారా, ఏమైనా ఫండ్స్ ఇచ్చినారంటే ఒట్టిగా సూచప్రాయంగా చెప్పినారు. కానీ నాకు రాష్ట్ర అధ్యక్షుడిగా ఇప్పటి వరకు మున్నూరు కాపు కార్పొరేషన్ సొసైటీ అనేది మీకు యాభై కోట్ల రూపాయలు అసెంబ్లీలో మేము ఫండ్స్ పెట్టినామనేది కూడా మాకు ఇప్పటి వరకు కూడా మంత్రి కానీ మనకి ఎక్కడి నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా మాకు ఇప్పటి వరకు ఇవ్వలేదు. కాబట్టి మేము అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మాకు మీరు కార్పొరేషన్ ఇస్తారన్నారు, మీరు ఇవ్వలేకపోయినారు. భూమి ఇస్తారన్నారు, ఇవ్వలేకపోయినారు. మేము రాబోయే స్థానిక ఎన్నికల్లో మేము మున్నూరు కాపులందరూ కూడా మేము సపోర్ట్ చేసే పరిస్థితుల్లో లేము. కాబట్టి ముఖ్యమంత్రి గారు మమ్మల్ని పిలవండి, మా డిమాండ్స్ నెరవేర్చండి. మేము ఈరోజు ఏదైతే పోయినసారి గవర్నమెంట్లో పోయినసారి టీఆర్ఎస్లో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు మంత్రి ఉన్నారు. మరి ఈసారి మాకు ఒక మంత్రి పదవి లేదు, ఒక ఎమ్మెల్సీ లేదు, ఒక కార్పొరేషన్ నామినేటర్లో లేరు. మరి ఇవన్నిట్లలో కూడా నామినేట్లో ఉన్న వాళ్ళు మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళకే మీరు ఇవ్వండి మాకు అని కూడా మేము చెప్పడం జరిగింది. ఇదివరకు మాత్రము అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏదైతే సంఘాలలో ఉన్న పనిచేస్తున్న వాళ్లకు, సంఘాలు తీర్మానం చేసిన వాళ్ళకు కూడా ఎమ్మెల్సీలు ఇచ్చారు, రాజ్యసభ ఇచ్చారు, బండ ప్రకాష్ గారికి ఇచ్చారు, రాజ్యసభ ఇచ్చారు. మరి ఎమ్మెల్సీగా కూడా మనకు మన మన యాదవ్ వారి కూడా ఎగ్గ మల్లేశం యాదవ్ కూడా వారికి కూడా కుల సంఘంలో ఉంటిచ్చినారు. అలాగే కూడా మేము మీరు ఇస్తే ఇవ్వండి, మాకు లేదు, మీరు కాంగ్రెస్ పార్టీలో తెచ్చుకోండి, వారి ద్వారా మేము మా సంఘాన్ని డెవలప్ చేసుకుంటామని అనుకున్నాము. కానీ అది కూడా ఏం చేయలే. రెండు సార్లు కూడా అసెంబ్లీ సమావేశాలు రెండు సార్లు అడిగినా మున్నూరు కాపుల ఊసెత్తలేదు అనేది మేము దానిలోనే మేము రాష్ట్ర ప్రభుత్వంతో పోరాటం చేస్తున్నాము. మీటింగ్లలో చెప్తున్నాము. మమ్మల్ని పిలిచి ముఖ్యమంత్రి గారు కానీ మరి బీసీ శాఖ మంత్రివర్యులైనా మా ఆది శ్రీనివాస్ గారైనా పిలిచి మాతో మాట్లాడతారు అనుకున్నాం. కానీ ఇప్పటివరకు కూడా పిలిచి ఏది కూడా మాట్లాడడం కూడా లేదు.
బీసీ అని అంటే అన్ని కులాల్లో కలిసి బీసీలో ఉన్నారు, యాదవులు అయినా మున్నూరు కాపు అయినా బీసీ కిందకి వస్తుంటారు. సపరేట్ గా మరి మీరు సపరేట్ కార్పొరేషన్ ఎందుకు అంటున్నారు? బీసీ కార్పొరేషన్ ఉండగా
బీసీ కార్పొరేషన్ ఉన్నప్పుడు ఏమైతుందంటే ఆ సీరియల్ నెంబర్ ట్వంటీలో మాకు ఎక్కడ కూడా మా పిల్లలకు కూడా చదువుకోవడానికి కానీ దేని కూడా న్యాయం జరగలే. మా పిల్లలు కూడా నిరుద్యోగంలో ఉన్నారు. ఈరోజు మన ఎస్సీ బంద్ ఇచ్చినప్పుడు కేసీఆర్ గారు గారు మరి ఇప్పుడు రాజీవ్ రాజీవ్ యోజన వికాస్ ఇలాంటి పథకాలు వచ్చినప్పుడు వాళ్ళకే వర్తిస్తున్నాయి. మరి ఈరోజు మా మున్నూరు కాపులకు ఏం వర్తించలేదు కాబట్టి కార్పొరేషన్ మాకు ఆ బీసీ కార్పొరేషన్ లెక్కలు మాకు ఫండ్స్ ఇవ్వండి. ఈరోజు ఆర్యవైశ్య కార్పొరేషన్ ఇచ్చారు, రెడ్డి కార్పొరేషన్ ఇచ్చారు, అందరికి ఇచ్చినట్టు మాకు కూడా ఇవ్వచ్చు కదా. మా దాంట్లో కూడా ఈరోజు చాలా మంది పేదరికంలో ఉన్నాం కదా, ఎనభై శాతం పేదరికంలో ఉన్నారు ఈరోజు అయితే. ట్వంటీ పర్సెంటే ఈరోజు మా వాళ్ళు కొద్దిగా నాలాగా ఉన్నారు. వాళ్ళకు ఏమైందంటే కార్పొరేషన్ ఇచ్చినట్టయితే మేము ఆ జిల్లాలో ఉన్న జిల్లా అధ్యక్షుడి ద్వారా, మండల అధ్యక్షుడి ద్వారా, గ్రామాధ్యక్షుడి ద్వారా అక్కడ ఆ పిల్లలకు మా పిల్లలు చదువుకోవడానికి నిరుద్యోగంలో ఉన్న వాళ్ళకు వాళ్ళకి ఏమైనా ఉపాధి మన ఇండస్ట్రీలు పెట్టుకోవాలన్నా, లోన్స్ కావాలన్నా, మా పిల్లలు విదేశాలలో చదువుకోవాలన్నా ఇవన్నిటి కూడా ఈ కార్పొరేషన్ అనేది ఫండ్స్ మాకు ఉపయోగపడుతుందని గత పది సంవత్సరాల నుంచి నేను టీఆర్ఎస్ ప్రభుత్వంలో కొట్లాడినాను. దానికి మరి కార్పొరేషన్ ఇస్తాము అని చెప్పేసి చంద్రబాబు గారు అసెంబ్లీలో మాట్లాడి మేనిఫెస్టోలో పెట్టి మరి మాకు ఇవ్వలేదు, మీరు కార్పొరేషన్ మేనిఫెస్టోలు పెట్టినారు కాబట్టి నేను అడుగుతున్నాను, మీరు ఇవ్వనంటే మేము సపోర్ట్ చేసే వాళ్ళమే కాదు. నిజంగా చెప్పాలంటే మాకు కావాల్సింది ఆకలి అవుతుంది, మాకు అన్నం పెట్టే వాళ్ళే కావాలా. ఈరోజు పాలకులు మా ఓట్లన్నీ కాదు, ఈరోజు రెడ్డిలు ఓట్లేస్తారు, వెల్మలు ఓట్లేస్తారు, బ్రాహ్మణ్స్ వేస్తారు, ప్రతి ఒక్క కులం వేస్తుంది.
మీరు
ఈ రోజు నేను చెప్తే ఒక రైతు బిడ్డగా నాకు తెలుసు, నా పిల్లలు చదివించుకోవడానికి ఎంత కష్టపడ్డారు, లోన్లు తీసుకొని అమెరికా పంపించి ఈ రోజు వాళ్ళు పంపించిన డబ్బులతో ఈరోజు నా కులం డెవలప్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అక్కడ మీకు ఏమనంటే ఆది శ్రీనివాస్ గారు ఉన్నారంటే మీరు ఆది శ్రీనివాస్ గారితో మీ కులంది సీఎం గారు మాట్లాడుతున్నారు, వారే మాట్లాడండి అని అన్నారు. మరి ఆది శ్రీనివాస్ గారు కనీసం మాకు మాట్లాడదాం అనుకున్నాం, రెండు మూడు సార్లు కలిసినాము. మరి బీశాఖ మంత్రివర్యులు కూడా కరీంనగర్ జిల్లానే పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, వారితో కూడా నాకు సన్నిహితం ఉంది. వారు కూడా తెలంగాణకు అప్పుడు ఎంపీఏ కూడా అప్పుడు పార్లమెంట్లో కొట్టాడినప్పుడు కూడా వారికి మేము బాగా సపోర్ట్ చేసినాము. వారంటే కూడా చాలా గౌరవం ఉంది. కానీ ఈరోజు బీసీల గురించి మున్నూరు కాపులలో అన్ని కులాల కోసం వాళ్ళు ఏదో ఒకటి చేస్తున్నారు, కానీ మున్నూరు కాపులను మాత్రము పక్కకు పెడుతున్నారని నేను ఈరోజు పోరాటం చేయడం జరుగుతుంది. ఈరోజు
మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు మీ మున్నూరు కాపుకు సంబంధించిన వాళ్ళు. అయినా కూడా మీరు పోరాటాలు మాని బహిరంగ సభలు చాలా నిర్వర్తిస్తున్నారు, దానికి ముఖ్య అతిథులు కూడా వస్తుంటారు. వచ్చినప్పుడు వాళ్ళు ఇచ్చేటువంటి హామీ ఏంటి?
ఈరోజు మున్నూరు కాపులు మున్నూరు కాపులు ఈరోజు సంఘాలలో ఉన్న సంఘ కమిటీ మెంబర్లు, మా జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు, ఈ రోజు అందరు కూడా ఒక ఉన్న ఒక్కొక్కరిలో ఆవేదన ఉంది.
హామీ ఇస్తున్నారా?
మేము తెలంగాణ వచ్చినాక తర్వాత ఈ రోజు అన్ని కులాలకు న్యాయం జరిగింది, ఎంతో కొంత జరిగింది. ఈ రోజు మున్నూరు కాపుల గురించి ఆ ప్రభుత్వం పట్టించుకోవాలి, ఈ ప్రభుత్వం కూడా మాట ఇచ్చేసి మాకు మాట తప్పుతున్నారే, మాకేమి ఇవ్వలేదు. ఈ రోజు పదిహేను నెలలు అయిపోయింది మాకు కార్పొరేషన్ ప్రకటించి కూడా ఇప్పటి వరకు కూడా ఊసెత్తలేదు. దాన్ని కార్పొరేషన్ సొసైటీ చేస్తున్నారు. సొసైటీలు మస్తు మంది ఉన్నాయి ఇక్కడ, మస్తు సొసైటీలు ఉన్నాయి. వరంగల్ ఓ ఇక్కడ ఓ పరపతి సంఘాలు సొసైటీలలో ఒక్కొక్కరు జమ చేసుకున్న డబ్బులతో ఈ రోజు ఉన్నారు. ఈ రోజు ఒక్కొక్క సొసైటీలో కూడా వేల కోట్ల రూపాయలు ఉంటాయి. మీరు అటువంటి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా యాభై కోట్ల రూపాయలు మాకు ఇచ్చినట్టయితే మా పరిస్థితి ఏంటండి, ఏమైపోతాం అసలు? అయితే ఈరోజు నలభై యాభై లక్షలు ఉన్న మందిని ఈరోజు మాకు పదమూడు లక్షల సంఖ్య తీసుకొచ్చి కుల గణనలు కూడా అన్యాయం జరిగిపోయింది. ఈరోజు అయితే ఈరోజు ఒక్కొక్కరు కూడా ఆవేదన చెందుతున్నాం. దాని ద్వారానే మేము అన్ని మీటింగ్స్లలో మేము, ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో మా వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? ఎవరు లేరు. ఒక మంత్రి లేడు, ఒక ఎమ్మెల్సీ లేడు, ఒక చైర్మన్ లేడు, ఎవరున్నారు అసలు? అయితే స్థానిక ఎన్నికలు వచ్చినట్టయితే సర్పంచ్లో, జడ్పీ చైర్మన్లో, జడ్పీటీసీలో ఉంటాయి, వాళ్ళు కొట్లాడడానికి ఉండదు. ఇక్కడ రాష్ట్రంలో ఉన్న నేను ఇరవై ఐదు ముప్పై సంవత్సరం నుంచి హైదరాబాద్లో ఉండి ఒక పల్లెటూరు, ఒక వేములవాడ బిడ్డగా ఇక్కడ కులం కోసం పోరాటం చేసి ఎమ్మెల్యే ఇసిపెట్టేసి కూడా పోరాటం చేస్తున్న వాడికి నాకు సామాజికంగా, రాజకీయంగా ఎంతో మంది ముఖ్యమంత్రులు చూశాను, మంత్రులను చూశాను, జోగు రామన్న గారిని చూసా, గంగుల కమలాకర్ గారిని చూశాను, మా మంత్రులు ఎంతమంది డి శ్రీనివాస్ గారిని చూసా, పొన్నాల లక్ష్మయ్య గారిని చూశాను, ఈ రోజు వరమ వెంకటేశ్వరరావు గారిని చూశాను, దానం నాగేందర్ గారిని చూశాను, వీళ్ళందరూ చూశాను. వీళ్ళందరూ కూడా కులం గురించి పట్టించుకున్నట్టయితే ఈ రోజు ఈ పోరాటం కొండ దేవన్నకు అవసరం లేదు, ఇంత పోరాటం చేయాల్సిన అవసరం లేదు, మీటింగ్లు పెట్టాల్సిన అవసరం లేదు. ఈ రోజు ఈ రాష్ట్రంలో ఓన్లీ మున్నూరు కాపు సంఘాలు తప్ప ఏ ఎవరు కూడా పోరాటం చేస్తలేరు.
ఒక అవకాశం ఒక
పథకాల రూపంలో కానీ ఫండ్స్ కానీ ఎవరు కూడా ఇక్కడ అడగడం కూడా
ఒకటి ఎవరి అంత మంత్రుల హోదాలు ఉన్నా ఎమ్మెల్యేల హోదాలు ఉన్నా కూడా వాళ్ళకందరికీ పట్టంది ఒక కొండదేవన్న ఎందుకు ఏమైనా ఈ ఆర్గనైజేషన్ పెడితే పైసలు దండుకోవచ్చు అనే ఏమన్నా అంశం కానీ ఒక ఆలోచన కానీ ఏమన్నా ఉందంటే మీరు సమాధానం ఏంటి?
అలాంటిది అలాంటిది ఎవరికి లేదండి. నేను ఒక సోషల్ సర్వీస్ లో డాక్టరేట్ తీసుకున్నాను. వన్ జీరో ఎయిట్ రాక ముందుకు నేను ఒక అంబులెన్స్ పెట్టినాను. ఎంతో మందికి పేద పిల్లల కోసం స్కూల్స్, బుక్స్, బట్టలు ఇవన్నీ కూడా ఇచ్చేవాడిని. ప్రతి ఒక్కరు కూడా ఆపదలో ఆదుకునే వ్యక్తిత్వం ఉన్న వాడిని గవర్నర్ ద్వారా నేను డాక్టరేట్ తీసుకున్నా, రాజ్భవన్లో తీసుకున్నాను, విలేజ్ డెవలప్మెంట్ అయిన డాక్టరేట్ తీసుకున్నాను. నాకు ఒక రైతు బిడ్డగా మా నాన్నగారు ఇచ్చిన ఈ శరీరము నాకు ఇది చాలండి, నాకు ఆస్తి ఈరోజు నాకు అవసరం లేదు. నా పిల్లలు కూడా బంగారం అండి. వాళ్ళైతే నా కుటుంబంలో అన్నదమ్ములైనా కూడా ఈ రోజు ఇరవై సంవత్సరాలు కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు. ఈ రోజు రెండు సార్లు కూడా మున్సిపల్ చైర్మన్ కూడా అవకాశం వచ్చి కూడా కులం కోసం నేను వదులుకున్నా అండి. నేను నేను ఒక ఎమ్మెల్యేగా పోటీ చేశాను, పక్కకు మళ్ళీ వదులుకొని కుల ఈ కులం కోసం వచ్చాను. రెండు సార్లు మున్సిపల్ చైర్మన్ కూడా వస్తే కూడా మేము తీసుకోకుండా కులం కోసం బాండై పనిచేస్తున్నాం. ఈ రోజు అయితే ఈ రోజు మా పిల్లలు కూడా అమెరికాలో ఉండి జాబ్ చేస్తూ డాలర్ డాలర్ సంపాదించి కూడా నాకు నెలకు నలభై లక్షల రూపాయలు నాకు ఈ కులం కోసం ఈరోజు పంపిస్తున్నారంటే నాకెందుకండి? నాకు దేవుడిచ్చిన కాడికి మాకు అయ్యప్ప స్వామి దేవాలయం ఉంది, మున్నూరు కాపు ఆ కుల బాంధవుల ప్రేమాప్యాయత చాలండి. పోయేటప్పుడు ఏం తీసుకోమము, ఒక్కొక్కటి వేల కోట్లు సంపాదించుకుంటూ రావచ్చు మా కులంలో.
మరి అటువంటిది అయితే మాకు ఆలోచన కూడా లేదు. ఏ రోజు వరకు కూడా ప్రజాసేవలోనే ఉంటాము, ప్రజల కోసం బతుకుతాను, ప్రజల కోసం వస్తాను. దానిలో నా కులం కోసం ఈ రోజు గుండెలు పెట్టుకుని నా కులాన్ని కాపాడు కోసం ప్రయత్నం చేస్తున్నాను. దాంతో పాటు కూడా బీసీలలో కూడా కొంత అందరు కూడా ఏమైనా సహకారం చేయాలని కూడా ఆ రోజు గంగుల కమలాకర్ గారు బీసీ శాఖ మంత్రి వర్యులు అయినప్పుడు కూడా ఈ బీసీ సంఘాలు రానప్పుడు ఒక సంఘం బీసీ సాధికార సంఘం ఏర్పాటు చేసి మిలియన్ మార్చి రోజున రెండు వేల మందితో ఆ రోజు సన్మానం చేసి ఆ సంఘం ద్వారా ఈరోజు అప్పుడు కేసీఆర్ గారు ఆత్మగౌరవ భవనాలు అప్పుడు ఆ ల్యాండ్స్ ఇచ్చినట్టయితే మా సొసైటీ మా సంఘం నుండి అందరినీ కలిపి అందరు కూడా ల్యాండ్స్ ఇప్పేయడానికి మా అధ్యక్షులు కోవూరు భాస్కర్రావు గారు మేమంతా కూడా మేము న్యాయం చేస్తాం. ఈ రోజు కుల సంఘంలో కూడా ఏ రోజు వరకు కూడా ఈ రోజు వరకు కూడా నా మీద చిన్న మచ్చ కూడా లేదండి. నేను ఛాలెంజ్ తీసుకుంటాను. నా ఊరిలో కానీ నా గ్రామంలో కానీ ఈరోజు ఎక్కడ కానీ ఈరోజు కులం కోసం పనిచేస్తాను, కులం కోసం బతుకుతున్నాను, కులం కోసం ఈ రోజు వరకు కూడా పోరాటం చేస్తున్నా. ఈ రోజు మున్నూరు కాపు గర్జన కూడా పెట్టాలని ఈ రోజు మా జిల్లా అధ్యక్షులందరూ ముప్పై మూడు జిల్లాల అధ్యక్షులు, మండల అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు ప్రతి ఒక్కరు కూడా నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఒక మున్నూరు కాపు గర్జన జరగలే, ఒక బహిరంగ సభ జరగలే. దేవన్న గారు ఈ ఇరవై సంవత్సరాల జీవితంలో నువ్వు ఎట్టి పరిస్థితుల్లో మున్నూరు కాపు గర్జన పెట్టాల్సిందే, మనం చేయాల్సిందే. దీనికోసం నువ్వేం చేస్తావో తెలియదంటే నేను మూడు రాజకీయ ప్రధాన పార్టీలో ఉన్నా కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్ గారు కూడా రెండు చేతులు దండం పెట్టాను. కులం కోసము కొట్లాడుతున్నాం, మీరందరూ కూడా సపోర్ట్ చేయండి. ఆది శ్రీనివాస్ గారు కూడా నేను త్వరలో కలుస్తాను, వారిని కూడా న్యాయం చేయండి. మీరు కూడా మనం మున్నూరు కాపు బల నిరూపణ చేసుకుందాం. రాజకీయ పార్టీలు వస్తాయి పోతాయి. ఈ రోజు అయితే మా గౌరవ అధ్యక్షులు వద్దిరాజు రవిచంద్ర గారు రాజ్యసభ సభ్యులు వారు కూడా వారు కూడా ఈరోజు ఈ ఈ మాకు మున్నూరు కాపు కులానికి కూడా ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా సపోర్ట్ చేస్తున్నారు. దానిలో ఈరోజు రాజ్యసభ సభ్యులకే మన ఎవరు మన కోవ లక్ష్మణ్ గారు కూడా ఈరోజు కె కేశవరావు గారు, వి హనుమంతరావు గారు, దానం నాగేందర్ గారు, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మాజీ ఎమ్మెల్యేలు కానీ ప్రతి ఒక్క ఎమ్మెల్యే జోగురామన్న కాడికెళ్ళి, బాజిరెడ్డి గోవర్ధన్ కాడికెళ్ళి ఈ రోజు మాకు టీఆర్ఎస్ పార్టీలో మాజీలు ఉన్నారా తాజీలు ఉన్న తాజాలు ఉన్నారా తెలియదు. ఈ రోజు మీరు ఇన్నిసార్లు పొన్నాల లక్ష్మయ్య గారు కూడా పీసీసీ చేసిన వాళ్ళు, మంత్రి చేసిన వాళ్ళు కూడా ఈ రోజు అందరూ కూడా మేము పార్టీలకు అతీతంగా మున్నూరు కాపు బలం నిరూపణ కోసం బహిరంగ సభ నిర్వహించుకుందాము, మున్నూరు కాపు హక్కులు సాధించుకుందాము, మున్నూరు కాపు గర్జన నిర్వహించుకొని ఈ రోజు కుల గణనలో పదమూడు లక్షల మంది, నలభై నుంచి యాభై లక్షల మంది ఉన్న మున్నూరు కాపులు ఈ రోజు బీసీలలో ఐదో స్థానంకి వెళ్ళిపోయినా మనం ఈ రోజు ఈ రోజు మనం అందరం కూడా ఈ తెలంగాణలో ఉండి చనిపోయిన పరిస్థితి ఈ రోజు మనకు వచ్చింది. కాబట్టి మనం మున్నూరు కాపు గర్జన నిర్వహించుకోవాలని కూడా మొన్న పదమూడు తారీఖు ఆదివారం నాడు జలవిహార్లో అందరి అందరిని పిలిచాను. కేశవరావు గారు వచ్చారు, మరి అక్కడ కె లక్ష్మణ్ గారు వచ్చారు, రవిచంద్ర గారు వచ్చారు, గంగుల కమలాకర్ గారు వచ్చారు, పొన్న లక్ష్మయ్య గారు వచ్చారు, బాజిరెడ్డి జగన్ బాజిరెడ్డి గోవర్ధన్ గారు వచ్చారు.
మన వినయ్ భాస్కర్ వచ్చారు, వినయ్ భాస్కర్ గారు వచ్చారు, నన్నప నరేంద్ర గారు వచ్చారు, కోరుకంటి చందర్ గారు వచ్చారు, జాజుల సురేందర్ గారు వచ్చారు.
ఒక
వీళ్ళందరూ మీరు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను దయచేసి అనుకోవద్దు, ఎవరైనా కూడా కులం కోసం పనిచేస్తేనే రేపు పొద్దున మళ్ళీ వాళ్ళు గెలవాలంటే మున్నూరు కాపుల ఓట్లు కావాలి, మున్నూరు కాపుల బలం కావాలి. ఎవరు ఏ పార్టీలో ఉన్నా కూడా మున్నూరు కాపులను విస్మరిస్తే రేపు పొద్దున రాజకీయాల్లో మున్నూరు కాపు కులం కోసం పుట్టినప్పుడు అన్ని కులాలను మీరు అందరినీ, బీసీలందరినీ అన్ని కులాలకు మీరు పనిచేసుకోండి. కానీ మున్నూరు కాపు కులంలో పుట్టిన ప్రతి ఒక్క ప్రజా ప్రతినిధి ఈరోజు మున్నూరు కాపు బల నిరూపణలో బహిరంగ సభలో ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకోవాలా. లేకపోయినట్టయితే రేపు పొద్దున మున్నూరు కాపులు మిమ్మల్ని విస్మరించే పరిస్థితికి వస్తుందని కూడా నేను చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా అలాంటి పరిస్థితి రోజు ఈ కులంలో పుట్టినాము, మాకు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు, ప్రజాప్రతినిధులందరూ కూడా సపోర్ట్ చేస్తాం. దేవన్న గారు, మనం ఒక సభ నిర్వహించుకోవాలా. అన్ని కుల సంఘాలందరూ కూడా ఎన్నో పెద్ద సంఘాలు నిర్వహించుకున్నారు, మనం కూడా బల నిరూపణ చేసుకొని రేపు పొద్దున రాబోయే పార్టీలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మూడు ఎమ్మెల్యేలు ఇచ్చింది. ఈరోజు నూట పంతొమ్మిదిలో మన మూడు ఎమ్మెల్యేలు ఇస్తే కరీంనగర్లో ఒకరు ఓడిపోయినారు, ఒకరు ఇక్కడ ఆది శ్రీనివాస్ గారు గెలిచారు, కొండ సురేఖ గారు. మరి వాళ్ళు ఏమంటారు, ముఖ్యమంత్రి గారు పద్మశాలి కోటాలో ఇచ్చినారు, పద్మశాలి కోటాలో ముఖ్య మేము మంత్రి పదవి ఇచ్చినారు, మరి మా కోటాలో మంత్రి పదవి ఏది? మరి మై మీ మా దానిలో మరి ఆది శ్రీనివాస్ గారు పాప నాలుగు సార్లు పోరాటం చేసి గెలిచిన వ్యక్తికి ఈ రోజు ఎందుకు మీరు ఒక మంత్రికి ఎవరు ప్రభుత్వ విప్పుకి ఎందుకు ఇచ్చి సగబెట్టుకున్నారు? ఈ రోజు మా కులానికి ఎక్కడ న్యాయం జరిగింది అనేది కూడా నేను ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం
దేవన్.